జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో కంచి పరమాచార్యులు చెప్పిన ఒక చక్కటి మంత్రము అండి. అంటే మన ఇంట్లో ఉన్న ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ పోవాలన్నా కూడా, మనకి మంచి ఇంటికి శుభాలు కలగాలన్నా సరే, ఇంట్లో ఎటువంటి చెడు కీడు ఉన్నా సరే అవన్నీ తొలగిపోయి సకల శుభాలను కలగజేసే ఒక చక్కటి మంత్రం ఈరోజు మనం తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఇంట్లో కూడా రకరకాల కష్టాలు, బాధలు, నెగిటివ్ ఎనర్జీస్ ఉండటము, అంటే ఎక్కువగా చెడు జరుగుతూ ఉండటము, ఆరోగ్యం బాగోలేకపోవటము, ఇలాంటివన్నీ కూడా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారని. అదే కదండి, డబ్బు ఎంత వస్తున్నా సరే ఏదో రకంగా ఖర్చు అయిపోతూ ఉంటాము, ఇంట్లో డబ్బు నిలవకపోవటము, అంటే ఏదో అనారోగ్య సమస్యలు కానీ ఏదో రకంగా డబ్బు అనేది వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటాము. ఇలా చాలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటామండి. అంటే మనకు అసలు ఏం జరుగుతుందో తెలియకుండా ఒకదాని తర్వాత కష్టం ఇంకొకటి వరుసగా వస్తూ ఉంటుంది. అసలు ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉంటాము. ఎందుకు ఇలా అవుతుందో కూడా మనం తెలుసుకోలేని స్థితిలో ఉంటాము. మన పని మనం చేస్తూ ఉంటాము కానీ మంచిగా అనేది మనకు జరగకుండా ఒకదాని తర్వాత ఒకటి కష్టాలు, బాధలు అనేవి మనకి వెంటాడుతూ ఉండే సమయంలో మనకి మంచి జరగాలని ఎవరికైనా అనిపిస్తూ ఉంటుందండి. అయితే ఒక సందర్భంలో మన కంచి పరమాచార్యులు ఒక భక్తురాలికి చెప్పిన ఈ మంత్రము ఆమెకు చాలా చక్కగా పనిచేసిందండి. అదేవిధంగా మనం కూడా ఈ మంత్రాన్ని చదవటం వల్ల ఏ నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, ఏ చెడు శక్తులు ఉన్నా, ఎటువంటి మనకి ఇంట్లో కీడు జరగబోతూ ఉన్నా సరే అవన్నీ కూడా మనకి తొలగి మంచి జరగటానికి చాలా ఆస్కారము అనేది ఉంటుందండి. ఏదైనా సరే నమ్మకంతో మనము చేస్తే అది సత్ఫలితాలని ఇస్తుంది. కాబట్టి ముందుగా మీరు నమ్మకంతో ఉండి ప్రయత్నించండి. మీ మైండ్లో ఉన్న నెగిటివ్ థాట్స్ తీసేయండి. అసలు వద్దు అనుకున్న వాళ్ళైతే వీడియోని చూడొద్దు. మనకి నచ్చితేనే మనం ఆ పని చేయాలి. అంతటి పవర్ఫుల్ మంత్రము మనకి కంచి పరమాచార్యులు చెప్పిన ఈ మంత్రం చదవటం వలన ఇంట్లో సకల శుభాలు అనేవి కలుగుతాయి అనడంలో అసలు సందేహము అనేది లేదండి. కాబట్టి మనం కూడా ఒకసారి ప్రయత్నించి చూద్దాము. ఆ మంత్రము ఏమిటంటే హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర, హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర, హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర, హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర అనే ఈ చక్కటి మంత్రాన్ని గనక మనము ప్రతినిత్యము చదువుతూ ఉంటే మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా, అంటే ఇంట్లో మనల్ని ఏ సమస్యలతో అయితే మనల్ని పట్టి పీడిస్తున్నాయో వాటి నుంచి మనం తట్టుకోలేకపోతున్నామో, మన ఇంటికి మంచి జరగాలి అనుకున్నప్పుడు ఈ చక్కటి మంత్రాన్ని రోజు 21 సార్లు కానీ 11 సార్లు మన ఓపికను బట్టి మనం చదువుతూ ఉండండి. కొన్నాళ్ళు చదవటం వలన మీకు ఒక తేడా అనేది కంపల్సరీగా కనిపిస్తుంది. అప్పుడే మీకు అర్థమవుతుంది మంత్రానికి ఉన్న పవర్ అనేది. ఏదైనా సరే మనం ప్రయత్నిస్తేనే మనకి దాని యొక్క సార్థకత అనేది తెలుస్తుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నించి చూడండి. ప్రయత్నించడంలో తప్పులేదు కదండి. ఒక్కసారి ప్రయత్నించి మనస్ఫూర్తిగా మీరు ఈ మంత్రాన్ని చదివి చూడండి. మంచి మంచి మార్పులు అనేవి తప్పకుండా మీ జీవితంలో కలగాలి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక ప్రతి ఒక్కరికి నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాతా.